నాతో ఉండేవాళ్ళు మాత్రమే మనం హైదరాబాద్ బయలుదేరాలి. ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు సంఘం కోసం కొత్త ప్లాన్స్, మనం ఇంకేం చేస్తే బాగుంటుంది అనేది కూడా క్రియేటివిటీగా ఆలోచన చేయాలి. ఇప్పుడు రేణుక ఒక సమస్య మీద కొన్ని రోజుల నుంచి మనం కొంత డైరెక్షన్ ఇచ్చినాం. మనం మొత్తం సంఘం సభ్యులమే కాబట్టి మెన్షన్ చేసి చెప్తున్నాం, మీరంతా లీడర్సే కాబట్టి. ఆ రోజు ఒక సలహా సూచన ఇచ్చాము, తను పాటించలేదు. ఈ రోజు వరకు తను సొంతంగా చేసేసింది, ఆ సమస్య ఒక కొలిక్కి రాలేదు, చాలా ఇబ్బంది పడుతుంది, మళ్ళీ ఈ రోజు వచ్చింది. అలా కాకుండా మనం చెబితే వినేటట్టుగా ఉండాలి. మనం కూడా వెంటపడి వాళ్ళని తీసుకోము, అవసరం లేదు కూడా. స్టడీ సర్కిల్ ఖచ్చితంగా ఈ వారం మాట్లాడాలి అంటే మాట్లాడే వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. మాట్లాడకపోతే చాలా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి దయచేసి గమనించాలి ప్రతి ఒక్కరూ. ఇప్పుడు కలెక్టరేట్కి నేనే వస్తాను. ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వెళ్తే ఒకలాగా, పై ఆఫీసర్ అంటే ఎంత వినయం ఆఫీసరే ఆయన, ఏ ఆఫీసర్ కింది స్థాయి ఆఫీసర్ అయినా సార్ గుడ్ మార్నింగ్ సార్, మేము పలానా పెన్షన్ కోసం వచ్చాము సార్, లేకపోతే యువతల్నే నాకు తెలుసు ఆయన చాలా పరిచయం అయ్యి ఫేకు మాటలు అయ్యి మాట్లాడుకోకుండా మనం జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, పనికి ఏదైతే వెళ్తామో ఆ పని మాత్రమే చేసుకోవాలి, రిజల్ట్ ఇక్కడ చెప్పాలి, గమనించాలని తెలియజేస్తూ.